హాయ్ అండి, welcome to our channel. ఈ చిన్న బాటిల్తో మన ఇల్లంతా సుగంధమయమైపోతుంది. అలాగే మనకి ఈ వర్షాకాలంలో వచ్చే చెడు వాసనలు కూడా ఏమీ లేకుండా ఉంటాయి. అంతేకాదు, ఈ చిన్న డబ్బాలో ఉన్న పౌడర్ని వాడటం వల్ల ఇల్లంతా కూడా పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్ అనేది ఉండదు. అదే జవ్వాది పౌడరు చూడండి, ఇలా చిన్న బాటిల్ రూపంలో ఉంటుంది. పెద్ద బాటిల్ ఉంటుంది, చిన్న బాటిల్ ఉంటుంది. పెద్ద బాటిల్ అయితే ఇది 100 రూపీస్ ఉంటుంది కాస్ట్ వచ్చేసి. అది చిన్న బాటిల్ అయితే కనుక 30 రూపాయలు 40 రూపాయలు ఉంటుంది. ఇది చిటికెడు తీసుకుంటే చాలు, అసలు దీని సుగంధం ఉంటుంది, అమోఘంగా ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది. ఎటువంటి పర్ఫ్యూమ్ కూడా వాడక్కర్లేదు. అదే మనం పూజలకు అది కూడా ఈ పౌడర్ని వాడినట్లయితే కనుక మనకి దేవాలయంలో వెళ్ళినప్పుడు ఎలా పాజిటివ్గా ఉంటుందో, ఎలా సుగంధభరితంగా ఉంటుందో మన ఇంట్లో కూడా అలానే అనిపిస్తుంది. కాకపోతే పూజలకు వాడేది మనకు వాడేది బాటిల్స్ సపరేట్గా పెట్టుకోవాలి. పూజలకు వాడేది మనకు వాడకూడదు, మనం వాడేది పూజలకు వాడకూడదు. చూడండి, జవ్వాది పౌడర్ కొంచెం తీసుకుని ఒక చిటికుడు చిటికుడు మనం పూజలకు వాడే పసుపు, కుంకుమ అలాగే గంధంలో కూడా కలుపుకోవచ్చు. జవ్వాది పౌడర్ కలిపిన పసుపు కుంకుమతోటి అమ్మవారికి కుంకుమార్చన చేసినప్పుడు సుగంధభరితంగా ఉంటుంది. అమ్మవారికి కూడా సుగంధాలంటే బాగా ప్రీతికరం కాబట్టి. అలాగే చందనం పొడిలో గంధంలో కలుపుకొని ఫోటోలకి మనం లేకపోతే దేవుడి విగ్రహాలకి బొట్లు పెట్టుకున్న ఆ గంధంతో పూజ చేసుకున్నా కూడా మంచి పాజిటివ్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది మనకి పూజా మందిరం అంతా కూడా. అలాగే మనం దీపారాధన చేసినప్పుడు కూడా కొంచెం దీప నూనెలో వేసుకుంటే కనుక ఆ దీపం వెలుగుతున్నంతసేపు కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలా గంధం పొడిలో కొంచెం వేసేసుకుని దీనిలో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ కానీ లేదా రోజ్ వాటర్ కానీ వేసుకోవాలి. మనం గుమ్మం పైన స్వస్తిక్ గుర్తు ముగ్గు పెట్టుకుంటూ ఉంటాం కదా, పసుపు కుంకుమతో అలంకరించుకుంటూ ఉంటాం కదా, దీంతో అలంకరించుకుంటూ ఉన్నట్లయితే కనుక మంచి స్మెల్ వస్తూ ఉంటుంది గుమ్మంలోకి వచ్చిన వెంటనే. లేదా గుమ్మానికి అటు ఇటు వైపున బుట్టలో కూడా పెట్టేసుకోవచ్చు ఈ జవ్వాది పౌడర్ తోటి. మనకి ఎంట్రన్స్లోనే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. లేదా మన కర్టెన్స్ ఉంటాయి కదా, కిటికీ కర్టెన్స్కి అలాగే గుమ్మం కర్టెన్స్కి కూడా కొంచెం తడి చేసేసుకుని ఆ చివర ఈ చివర మనం బుట్టలో పెట్టేసినట్లయితే వెనక భాగంలోనూ మంచి స్మెల్ వస్తూ ఉంటాయి గాలి గదిని. అలాగే కొంచెం చేతిలోకి తీసుకుని కొద్దిగా వాటర్ వేసేసుకుని చేతిలోకి కొంచెం ఇలా కలిపేసేసుకుని పిల్లలకి చెవులు వెనకాల రాసినట్లయితే కనుక ఆ పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలైనా కాలేజీకి వెళ్ళే పిల్లలైనా సరే చెమట వాసన రాకుండా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే బయటకు వెళ్ళే మగవాళ్ళు కూడా కాలర్ వెనకాల కొంచెం అంటించుకున్నట్లయితే కనుక చెమట వాసన రాకుండా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఎటువంటి పర్ఫ్యూమ్లు అవసరం లేదు. అలాగే చీర కొంగులకు కానీ చున్నీలు కూడా మనం ఇలా చివర రాసుకుంటే కనుక కెమికల్తో కూడిన పర్ఫ్యూమ్ ఏమీ అవసరం లేకుండా సుగంధంగా ఉంటుంది. మనం ఈ చిన్న బాటిల్ని ఉపయోగించినట్లయితే కనుక మనకి మైండ్ అంతా కూడా ఫ్రెష్గా ఉంటుంది ఈ పౌడర్ని వాడటం వల్ల. అలాగే మనం రూమ్లో కూడా ఒక గిన్నెలో వేసుకుని పెట్టుకున్నట్లయితే కనుక మనకి ఫ్రెషనర్లా అనిపిస్తుంది. రూమ్ ఫ్రెషనర్లు ఏమీ వాడక్కర్లేదు. మనం ఇలా చేసినట్లయితే కనుక ఒక గిన్నెలో ఒక వాటర్ తీసేసుకుని కొంచెం జవాది పౌడర్ వేసుకుని ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకోవాలి. రూమ్లో ఒక పక్కన పెట్టుకునేది అయితే కనుక ఒక కాటన్ పైన వేసేసుకుని ఒక గిన్నెలో పెట్టుకుని టేబుల్ మీద కానీ ఏదైనా సెల్ఫ్లో పెట్టుకున్నట్లయితే ఆ స్మెల్ వస్తూ ఉంటుంది. టిష్యూ పేపర్ మీద అయినా వేసేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని స్ప్రే బాటిల్ తోటి మనం కర్టెన్స్ మీద స్ప్రే చేసుకున్నట్లయితే కనుక ఫ్యాన్ గాలికి ఎగురుతూ ఉంటాయి కాబట్టి మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. ఒక 4-5 రోజుల వరకు స్మెల్ అనేది పోదు. ఇప్పుడు ఒక పేపర్ తీసుకుని పేపర్ కానీ లేదా టిష్యూ పేపర్ కానీ తీసుకోవాలి. నా దగ్గర టిష్యూ లేదు కాబట్టి పేపర్ తీసుకుంటున్నాను. లేదా కాటన్ క్లాత్, పల్చన్ క్లాత్ అయినా తీసుకోవచ్చు. దీనిలోకి కొద్ది కొద్ది జవాది పౌడర్ని వేసేసుకోవాలి. టిష్యూ పేపర్ అయితే మనకి బాగా పనిచేస్తుంది పేపర్ కన్నా. ఇలా ఒక పొట్లాల్లా కట్టేసుకోవాలి. కొన్ని పొట్లాలు తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొట్లాల్ని ఒక పిన్ను తీసుకుని హోల్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే పిన్లోంచి మనకి హోల్స్లోంచి మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. అందుకే టిష్యూ పేపర్ అయితే కనుక బాగా యూజ్ అవుతుంది. నేను లేదు కాబట్టి పేపర్తో చూపిస్తున్నాను. టిష్యూ పేపర్తో ట్రై చేయండి మీరు, కాటన్ క్లాత్ అయినా సరే. ఇప్పుడు ఈ పొట్లాల్ని కొన్ని పొట్లాలు తీసుకెళ్ళి తలగడ కింద ఒక్కో పొట్లం ఒక్కో తలగడ కింద పెట్టుకోవాలి. తలగడ కింద పెట్టుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. అలాగే చుట్టూ కూడా ఏం బ్యాక్టీరియా ఏమీ లేకుండా ఉంటుంది. అలాగే కొన్ని పొట్లాల్లో మనం బట్టలు పెట్టుకునే బీరువాలో శారీస్లో పెట్టుకున్నట్లయితే కనుక పట్టు చీరలో ఎక్కువగా వాడలేనివి అలానే ఉంచేయటం వల్ల సన్న పురుగులు లాంటివి వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. ఎక్కువ రోజులు ఒక 6-7 నెలలు సంవత్సరం పాటు అలా ఉంచేస్తే కనుక అలా రాకుండా ఉండాలంటే ఇలా చేస్తే కనుక మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, బ్యాక్టీరియా ఏమి కూడా చేరకుండా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే please subscribe. Thank you for watching.